నాదా ఇక బతగా నేనుండా, ఇక బతగా నేనుండా, ఇక నేను బతకను ఓ నాదా, ఇక బతగా నేనుండా, ఇక బతగా
ఇక బతుకా నేనుండా, ఇక బతుకా నేనుండా, ఇక నేను బతుకో.
ఓ నాదా.
ఇక బతుకా నేనుండా.
బాబా గారి దేవుడు, బాబా గారి నీకు నాకు వాదనా ఓ నాదా.
దేవుడు దేవుడు
అయ్యా బాబా గారి దేవుడు,
దేవుడు బాబాగారి దేవుడు మాడు రాధారాసే
దోదగారి దేవుడు, దోదగారి దేవుడు, లోడు రాధా రాజను ఓ నాదా, దోదగారి దేవుడు.
దోసగారి దేవుడు, దోసగారి దేవుడు దొంగ రాధారాసే ఓ నాదా, ఆ దోసగారి దేవుడు.
నాదా బదేల రాజుగా నేను బతకలేను. మన కొడుకు శ్రీమంతుడు, మన బిడ్డ శ్రీవల్లి ఉండందే నాదు.
ఇక బతుకా నేనుండా, ఇక బతుకా నేనుండా, ఇక నేను బ్రతుకో.
ఇద్దరు కన్న పిల్లల వంటి నమ్మలారు, ఇద్దరు పిల్లల వండుకోరి కన్న తల్లే ఆ పిల్లల చేత పట్టిన
పిల్లల చేత పట్టునా
కొడక చేతో కన్ను వేసే అయ్యయ్యోనే ఓ నాదా,
అయ్యయ్యోనే ఓ నాదా,
నాద ప్రాణ వల్లభా,
నాదా ప్రాణ వల్లభా,
అయ్యా నేను బతకనయ్యా, నేను చచ్చి పిల్లలుంటే
ఇక నేను బతకనయ్యా, నేను లచ్చి పిల్లలుండి
పిల్లల చేత పట్టుమా,
పిల్లల చేత పట్టుమా,
పిల్లల చేరాది నాదా,
పిల్లల చేరాది నాదా,
ఏ కన్న తల్లిదండ్రులే కన్నాదా అవ్వయ్య రాజులు భూమి మీద ఉన్నంత చేత అవ్వలారా ఆ పిల్లల చూసుకోని సంబరపడతారు తల్లిదండ్రులు, పిల్లలు చూసుకోని సంతోషపడతారు అవ్వయ్య రాజులు.
అవ్వయ్య ఉన్నంతసేపే పిల్లలకి ఎంతో సంబరం. ఆపదచ్చిన నాడు పిల్లలకు అవ్వాది కత్తది, బాధ కలిగిన నాడు పిల్లలకు బాబాది కత్తడే. ఆడపిల్లల ఇప్పుడు అవతారం ఎత్తిన నాడు ఈ ఆడపిల్లలకే కాని ఆడపిల్లలు ఉన్నంతసేపు ఆడపిల్లలకు అవ్వ బలం ఉండాలే. ఇవాళ జరిగేది ఈ పండుగ. గోస్కుల వారి ఇళ్ళల్లా ఈ తల్లి ఐలవ్వగా తండ్రి కుమారస్వామి కన్నరు ఇద్దరు కన్న బిడ్డలే. గా బిడ్డ రజిత, గా బిడ్డ సుష్మవ్వ, గా కొడుకు అని వేసిన కన్నరే అవ్వ. గా ముగ్గురు పిల్లలు ఉండిన ఆడ కొడుకు కొడుకును చూసుకొని కోరి సంబరపడ్డరు, బిడ్డలు చూసుకొని బాబు సంబరపడ్డరు. ఇవాళకి కన్న బిడ్డలు వదిలిపెట్టి గా కొడుకును వదిలిపెట్టి తండ్రి లేకున్నా కానీ మావ ఐలవ్వ ఉన్నదా అని ఇక ఇద్దరు బిడ్డలు పండుగ వస్తుందంటే పబ్బం వస్తుందంటే మావ ఐలవ్వ ఉన్నదా అని వాళ్ళు అవ్వ బలము చూసుకొని గా పిల్లలు, అవ్వ బలము చూసుకొని గా బిడ్డలు, అత్తగారి ఇల్లు ఇడిసి గా బిడ్డలు,
అత్తగారి ఇల్లు విడిచి బిడ్డలు
అవ్వగారు తొవ్వలన్నా పట్టుకొని
అవగారితో వలన్నా పట్టుకొని
ఇక అవ్వరమ్మన్నదాని గా బిడ్డలు,
అవగారం అన్నదాని బిడ్డలు
వాళ్ళు బట్టాల బుట్టి చేత పట్టుకొని
వాటాల ముందు చేత పట్టుకొని
వాళ్ళ కన్నా పిల్లల చేత పట్టుకొని
కన్నా పిల్లల చేత పట్టుకొని
వాళ్ళు గిరగిర ఉరికి వచ్చే గా బిడ్డలు,
గిరగిర వచ్చేగా బిడ్డలు
ఇక బిడ్డలు చూసుకొని ఇక తల్లిరా,
బిడ్డల దోచుకొని తల్లిరా
ఇక బిడ్డరా రజితవ్వా రజితవ్వా,
బిడ్డరా
నువ్వు ఇప్పుడవా తారవానే నా బిడ్డు,
ఎప్పుడు పోతానవాని నా బిడ్డు
బిడ్డరావే సుషమవ్వా సుషమవ్వా,
బిడ్డరావే సుష్మవ్వా సుష్మవ్వా
నువ్వు ఇప్పుడవా తారవా నా బిడ్డ.
ఎప్పుడు పోతానవా నా బిడ్డు
ఇక ఎదురుంగ ఉరికి వచ్చి ఇక తల్లిరా,
ఎదురున్న వరకు వచ్చేగా తల్లిరా
ఇక బట్టల బుట్టి చేత పట్టుకోను,
బట్టల పోతే చేత పట్టుకోను
వాళ్ళ కళ్ళకు నీళ్ళు తీసే కన్న తల్లి,
కళ్ళకు నీళ్ళు పెట్టి కన్న తల్లి
ఇద్దరి బిడ్డల కట్ట వల్ల అడిగే తల్లి,
ఏ కష్టం వల్ల అడిగే తల్లి
నువ్వు ఎక్కడ వెళ్ళిపోతువే ఐలవ్వా,
ఎక్కడెళ్ళిపోతుంది అయ్యవ్వా
నీకు తమ్ముడానికి రాలేదా ఐలవ్వు,
తమ్ముడికి రాలేదా అయ్యవ్వో
నువ్వు చెల్లెడికి రాలేదా ఐలవ్వా,
చెల్లెకి రాలేదా అయ్యవ్వా
నేను నీకు వారికి రాలేదా ఐలవ్వా,
నీకు వారికి రాలేదా అయ్యవ్వో
వాళ్ళ బతుకాల కాదే ఐలవ్వా,
వాళ్ళ బతుకాలు కాదే
నువ్వు అడవిలిల్ల కట్టినావా నావా,
కట్టినావా నాయవ్వో,
నీది బంగారు రూపుగా ఐలవ్వా.
బంగారు రూపుగాదే ఐలవ్వా.
రేపు రేపటికల్లా రేపత్తంది సద్దుల బతుకమ్మ పండుగ. అందరి బిడ్డలు కాదేమో, అందరి బిడ్డలు బట్టలు చదువుకోని పిల్లలు పట్టుకోని వాళ్ళు పండుకు పోతంటే
పండుగ పోతంటే నాయవ్వో,
పండుకు పోతంటే ఐలవ్వంగా
పండుగ పోతంటే ఐలవ్వా,
ఎవరెల్లా పన్నారే ఐలవ్వ,
ఎవరిల్ల పోన్నానే ఐలవ్వో,
మమ్మల మన్నవే ఐలవ్వంగా
మమ్మల్ని మన్నవే ఐలవ్వా,
గది
ఏ గది చేసినావే ఐలవ్వో,
ఎక్కడెళ్ళిపోతువే ఐలవ్వంగా.
ఎక్కడెళ్ళి పోతివే ఐలవ్వా.
ఇద్దరు కళ్ళ బిడ్డ నన్ను ఏగది పోదు వానిగా పిల్లలు ఏడుతండి ఒరే కొడకాంగనేసు మీ అక్క ఎల్లలు బయలు నా కొడుకు
అక్కా చెల్లెళ్ళు బయలము నా కొడుకు,
వెళ్ళిపోతే ఉన్నారు నా కొడుకు.
మీరు వెళ్ళిపోతూ ఉండరా నా కొడుకు,
ఎవడన్నా వరవలేదు నా కొడుకు,
ఎవరన్నా వరవలేదు నా కొడుకు,
నరుడంటే నమ్మలేదు నా కొడుకు.
నరుడంటే నమ్మలేదు నా కొడుకు,
రమ్మంటే పోదు అన్నా సందాము
రమ్మంటే పోదమన్నా సదాము,
వాళ్ళు యమలో గమ్ము కదరా నా కొడక.
యమాలు కమ్ము కదరా నా కొడుకు.
గీయాల కొడుకులు వదిలిపెట్టి ఇద్దరు బిడ్డలను వదిలిపెట్టి అయ్యో ప్రాణం భావంగా ఏవాదిగా వచ్చిందమ్మా. కన్న తల్లి పోయినంటే నాదో నేనల్లి పోతే ఉన్నా వానాదు
వేలాలు బయలమెల్లా ఓనాలా.
నా కడుపుల పేగులు తీసి నీ మెడ చేసిపోతానా, నా తల మీద బరువు తీసి నీ తల పైన పెట్టిపోతాను నానా. రేపు రేపడ కళ్ళరాదు నా పేగులు నీ మెడకేసిపోతానా, ఈ పేగు పాడు వాడాది నా పిల్లల దూరం వల్ల అయ్యవాదు నువ్వు జారించవాకి
రోజారించబోకే ఓనాలా.
సాదుకుంటా పుణ్యము, పిల్లల చంపుకుంటా నీకు పాపమయ్యా.
ఏ అయ్య బామనాయ బామ నా భార్య,
అయ్య బామ నాయ బామ నా భార్య,
అయ్య బామనాయ బామ నా భార్య,
అయ్య బామ నాయ బామ నా భార్య,
బామ సవన్న మాట కాదే ఓ బామ,
బావన్న మాట కాదే ఓ బామ,
నీ నోటికెట్లా వచ్చినది ఓ బామ.
నీ నోటికెట్ల వచ్చినది ఓ బామ.
బాబు అప్పటికిప్పటికంటారమ్మా, ఆడోళ్ళ చేతులాడితే బాగదాట, మగవారి చేతుల పిల్లలు దక్కరన్నారమ్మా. మన ఇద్దరు పిల్లలే బామా, పొద్దుకేడు సార్లు కాదే ఓ బామా,
పొద్దుకేడు చల్లగాదే ఓ బామ,
పాలు కురిసే పిల్లలు ఉంటే ఓ బామా,
పాలుగుచ్చ పిల్లలుండే ఓ బామ,
పిల్లలకు పాలు అయినా ఓ బామా,
పిల్లలకు పాలువైన ఓ బామ,
పాలెవరిచ్చురమ్మా ఓ బామా.
పాలు ఎవరిస్తారమ్మా ఓ బామ.
అందుకే అన్నారు, ఏనుగంత తల్లి పోయి ఏనుగంత తండ్రి పోయి ఏకుల గుళ్ళ వర్ణం తల్లి ఉంటే ఆ తల్లి కొంగు నడుము చుట్టుకొని ఏడిన బుచ్చవాడుకొని పిల్లలు దాదుకుంటుందాట. మగవాయి కానీ అదే ఓ బామా,
ఒబామా,
పిల్లలని ఎత్తదే ఓ బామా,
పిల్లలని ఎంత ఓ బామ,
ఇక అవున్న నాళ్ళు కాడే ఓ బామా,
అవునాడు కాదే ఓ బామ,
బువ్వాని అన్నారమ్మ ఓ బామా.
భువాని అన్నారమ్మ ఓ బామ,
ఇక పాలున్న నాళ్ళు కాదే ఓ బామా,
పాలు కాదే ఓ బామ,
పాశమన్నారు అన్నారమ్మ ఓ బామా.
వల్ల అన్నారమ్మ ఓ బామ.
అవ్వ లేకపోతే బువ్వ కరువు, పాలు లేకపోతే పాశం కరువు అన్నారమ్మా. ఇక బామరావే బామా, ఒక్క మాట బామా నీకు చెప్పేదాను,
బామరావే బామ, ఒక మాట బామ నీకు చెప్పేదాను.
వచ్చిన ఎవడో తోటి మాట చెప్పు, నా అంత సాగుకు నా భర్తనిస్తానని చెప్పు, నేనెళ్ళిపోతా, నువ్వు భూమి మీద ఉంటే పిల్లలు ఆదుకుంటావమ్మా.
అమ్మా భార్య మీద భర్త, భర్త మీద భార్య వాడి అడతండే ఓ బామా, అంతలావైతే నిన్ను రమ్మన్న ఎవలతోటి నన్ను తోలినట్టయితే భూమి మీద నువ్వు బతికుంటే మన పిల్లలు పట్టుకొని సాదుకుంటావంటవా నాదా? నాదా నీది ఎంత దయగల్ల గుణము, ఎంత ప్రేమ గల్ల మనసు నాదా. ఇప్పటికప్పటికన్నారు నాదా. ఆగొకటువంటి ఈనాడి ప్రేమ నా పిల్లల మీద ఎల్లకాలం ఉంటే ఈ ఆ పిల్లలు బతుకును నాదా, పిల్లలు బతుకుతారే నాదా.
పిల్లలు బతుకుతారే ఓనాదా.
కన్న తల్లి చూడండి అవలార భార్య మీద భర్త, భర్త మీద భార్య వాడు ఒకరి మీద ఒకరు వాడు ఓ అండవరతట దేవుడా వల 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 తేరదంటరా. ఆ యముడు పాడు వాడ దండా వచ్చిన యమునోడు గడియల్లగా తల్లిని ఆ ఉసుగట వంటి నిండి తల్లి ఆకు దింపదంటే ఇక భర్త మీద వరిగింది కన్న తల్లి. అమ్మా విలవిల్ల తల్లి రామయ్యో రామ రాఘవరాజా ఆవిడ చెరే ప్రాణమే పోయమలారా రాఘవరాజా. భర్త మీద వరిగి విల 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 కొట్టుకొని తల్లి ప్రాణం వదలబట్టేనా.
అరే మాట్లాడకుండా మాట్లాడకుండా భర్త మీద ఒరిగి కళ్ళల్లోకి వెళ్ళి ప్రాణం వెళ్ళిపోయింది. బామా సుభద్రాదేవి, నీ ప్రాణం ఎందుకు పోతుందమ్మా? బామా నీ ప్రాణం ఎందుకు పోతుందని తలలేవి చూచడాలకు ఆ తల్లి ప్రాణం వెళ్ళిపోయరే అవ్వా. ఓ బామ సుభద్రదేవి, బామా నీ నెత్తి వీని బరువు నా నెత్తి మీద పెట్టి నన్ను పిల్లలు కోడి చేసినవా బామా? ఏ రాజ్యం వెళ్ళిపోయినవమ్మా బామో బామా? కలకల కల కల కన్నీరు ఒక్కసారి ఓ అని కొల్లెత్తినప్పుడే సావు మతలావు చాలా తొందరగా వెళ్తుందాట. మరి అటువంటి కనుకనే ప్రజలందరూ గుమగుమలు కూడిల్లాట. మరి కొడుకు కోడలు అదిగో తల్లి దగ్గరికి అత్తలేరు. మరి అటువంటి కనుకనే ఆనాడు చూసినవా? అరరరరరరే మరి గా తండ్రి మరి సుభాశీల మహారాజు నా కోడలు ఎందుకు అత్తలే, నా కొడుకు ఎందుకు రాకపాయన? మరి అటువంటి కనుకనే సుభాశీల మహారాజు, ఓరి కొడకా కొడకా ఎందుకు రాలేదు తల్లి దగ్గరికి? నాయనా ఓ కోడలా శశిరేఖ ఎందుకు రాలేదు మీ అత్త దగ్గరికి? నా కొడుకు కోడలు వెళ్తారని అదిగో కన్నతల్లి చూడవమ్మా. అమ్మ రామ రామ రఘురామ దేవా రామ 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 రఘురామ దేవా రామ రామ. ఆ రామ ఓ రామ అయోధ్య రఘురామ, ఆ రామ ఓ రామ అయోధ్య రఘురామ. కోడలుగా వేడికైనా కోడలుగా
పెళ్లికైనా కోడలుగా.
మరి కొడుకు దగ్గరికి కోడల దగ్గరికి రానవత్త ఉన్నాడా? కొడుకా, ఓరి కొడుకా, ఓ కోడలా శశిరేఖ, అమ్మా అని ఒక్కసారి ఆర్చి పెట్టారా?
అయ్యయ్యోనే ననరో దాయగల్లా ననరా,
అయ్యయ్యోనే నరరో దయగల్లా అయ్యయ్యోనే నరరో దయగల్లా
దాయగల్లా ననరో సేమగల్లా ననరా,
దయగల్లా నరరో దేవగల్లా
వస్తుందంట వతివి ఏమి పని కలిగినా,
ఎందుకొరకు వచ్చి ఏమి పని కలిగిన
వచ్చినొక కారణము నాతో టల్లా చెప్పుమా.
వచ్చినవా కారణము నాతో నల్లాయమా.
ఓ డాడీ, ఎందుకు వచ్చింది?
నాయనా
ఏం పని కలిగింది నాకు ఇక్కడ దాకా వచ్చినావు?
ఎందుకో రాలేదు నానా, మీ తల్లి కాలం చేసిందిరా.
ఏంది మా అవ్వ చనిపోయిందా? మా అవ్వ చనిపోయిందా?
అవును నాయనా.
అరే నాకు తెలియదు కదా మరి.
కొడుక, అందుకనే మీకు తెలిసిందో తెలియదు కానీ మీ దగ్గరికి వచ్చి మాట చెప్తాను నాయన, మా తల్లి దానం చేసుకుందాం దా నాయన.
ఆహా, నా రమ్మంటానవా? నన్ను రమ్మంటాను నువ్వు? మా అవ్వ చచ్చిపోతే నన్ను రమ్మంటాను. నావ నావ నావో నావా, నువ్వు ఎంత పని చేతివి నావా, ఓ నావో నావా, నువ్వు ఏ గతి చేసిపోయినావు నావా, ఓ నావో నావా, నువ్వు ఎట్లా చనిపోయినావు నావా, ఓ నావో నావా, నాకు చెప్పుదామంటే ధైర్యం వత్తలేదు నావా, ఓ నావో నావా.
అవ్వా అవ్వా నావా
డాడీ, ఓ డాడీ,
నా భార్య తీసుకొని వస్తా.
కొడుకా,
నేను అత్త ఒక్క నాకు ఎట్లుంటది? నా భార్యను తీసుకొని మేము ఇద్దరం వస్తాం, నువ్వు ఇక్కడ నిలబడు.
కొడలు తీసుకో రాపో నాయన.
ఏం కొడుకు పుట్టినవురా బాంచను.
నాకు చెప్పుదామంటే ధైర్యం వత్తలేదు నావా, ఓ నావో నావా. ఓ శశిరేఖ,
ఉన్నావానే?
ఉన్నవారే ఏం చేస్తారే ఇంట్లో? ఇక నామ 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 నావో ఓ నావా, అని ఏ గది చేసి పోయినవు నావా, ఓ నావో నావా, అని ఎవరి చేతులు పెట్టినవు నావా, ఓ నావో నావా, నేను ఏమని చెప్పాలే నావా, ఓ నావో నావా, నాకు చెప్పుదామంటే ధైర్యం వస్తలేదు నావా.
నీ పిల్లం చేతిలో పెట్టిండు. ధైర్యం చేసుకోరా.
ఏం ధైర్యం చేసుకున్నా కరకలు గజ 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 అనుకుంటానయ్యి నాయ్యమ్మ.
అయ్యా ఎందుకు ఎడతానవు? ఇప్పటికప్పటికి అన్నారు, వ్యవసాయం మీద ఎద్దు ఎడితే వ్యవసాయం ఎత్తది. ఇంట్లో మొగోడు ఎడతాడుర్రా, ఇంట్లో మొగోడు ఎడితే సంసారం ఎత్తది. ఏమన్నా కట్టం సుఖం ఉంటే ఎల్లి ఎల్లలేక ఆడోళ్ళు ఏడతారు, బాధపడతారు. ఈ మొగోడు ఏడతాడు, వీని ఏడుపు కగ్గిపెట్ట, వీని ఏడుపు.
ఓ వారి పిల్లని అవ్వ అంటారా ఎవడన్నా?
అరే నా బాధ నాకు, నా పిల్లని ఏమో అంటే నీ పిల్లని అంటన్నా.
చెప్పందుకొని చంపర్రా నీ గజలోడా.
నా బాధ నాకున్నది నయ్యా. ఓ నయ్యో నయ్యా బాబా, నేను బతక.
దాని పేరు అవ్వ పెట్టినావురా?
నేను ఏమని చెప్పాలి? నా అవ్వ దేవత అనుకోవాలి.
ఏంది ఏమైంది అయ్యా?
ఏమైందంటవా?
ఓయ్.
మా డాడీ ఇంటి ముందు ఉన్నాడు, మా అవ్వ చనిపోయిందట, మన ఇద్దరం పోదాం రా. నేను అంగిస్తానా?
ఏంది మీ అవ్వ చచ్చిపోయిందా?
మా అవ్వ చచ్చిపోయింది నాకు.
అవ్వ చచ్చిపోతే గింత రంది ఉండదు, అవి ఇంత ఆడదేం పని, నీ ఏదో కావచ్చు ఏమో కావచ్చు నేను అనుకున్నా. ఓ నాత నువ్వు ఎట్లా పోతివి అత్తమ్మా? ఓ నాత్తమ్మా నీ పానం ఎట్లా పోయింది అత్తమ్మా? ఓ అత్తమ్మా నువ్వు మొన్న పోయిన సంక్రాంతి పండుగ నాడు కాదు అత్తమ్మా. ఓ అత్తమ్మా కోడలని మెడకి నకిలేసి మంచిగా దసరా పండుగ కొరకు నీకు 36 తులాలు పెట్టి ముద్దు ఏపిత్తనంటే కాదే అత్తమ్మా. ఓ నా అత్తమ్మా నీ నడువుకి ఒడ్డలు మంచిగా లేదు, 66 తులాలు పెట్టి నీకు అందంగా ఏపిత్తనంటే కాదు అత్తమ్మా.
ఏమన్నా
ఓ నా అత్తమ్మా నాకు మొగ్గం వరకు పెట్టి నాకు బ్లౌజ్ కుట్టిత్తనంటే కాదు అత్తమ్మా. ఓ నా అత్తమ్మా నేను ఏడుతాంటే మంది నా సౌతులు అవుతారు కాదే అత్తమ్మో. ఓ నా అత్తమ్మా,
ఏడవకే, ఇప్పుడే ఏడితే ఖరాబ్ అయితే ఆడి వేలానికి ఏడుతుంది నీ ముఖము, నీ ముఖం ఖరాబ్ అయింది.
ఓ నా అత్త, ఓ అత్తమ్మా నువ్వు ఎంత పని చేసివి అత్తమ్మా. ఓ అత్తమ్మా నువ్వు కనక కనక ఈసోడు కొడుకుని ఎందుకన్నవే అత్తమ్మో. ఓ అత్తమ్మా, ఓ అత్త.
నువ్వు ఏడవకే, నువ్వు ఏడిసి ఏడిసి నీ పానం వెళ్ళగొట్టుకోకు. నువ్వు ఏడిసి ఏడిసి నీ
గుండె నొస్తుందంట్రా.
గుండె నీకు ఏడిసి ఏడిసి గుండె ఖరాబ్ అవుతుంది. నువ్వు అడివే నాకు ఏడుతువే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.